మున్సిపల్ పట్టణ అభివృద్ధి శాఖ మంత్రి నారాయణ దంపతులను ఆదివారం నెల్లూరులో మంత్రి నారాయణ నివాసంలో ఉదయగిరి మాజీ ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ మేకపాటి శాంతికుమారి దంపతులు మర్యాదపూర్వకంగా కలిశారు. నెల్లూరు జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్గా నియమితులైన మేకపాటి శాంతికుమారికి మంత్రి నారాయణ దంపతులు శుభాకాంక్షలు తెలియజేశారు. జిల్లా గ్రంథాలయ అభివృద్ధికి మీ సహకారం అందించాలని, మీ సహకారం ఎప్పుడు ఉండాలని మంత్రి నారాయణని మేకపాటి శాంతికుమారి కోరారు.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.